విశాఖ తూర్పు గోదావరి గతంలో విజయం వన్ సైడ్ మాత్రమే ఉండేదని, ఈ ఎన్నికల్లో ఆ పరిస్థితి మారుతుందని తూర్పు నియోజకవర్గంలోని ఓటర్లు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. గురువారం నియోజకవర్గ పరిధిలో జాలారిపేటలో అభ్యర్ధుల విషయంపై విక్టరీ మీడియాకు పలు అంశాలపై సర్వే చేపట్టింది. ఈ సందర్భంగా పలువురు ఓటర్లు మాట్లాడుతూ ప్రభుత్వంలో ఎన్ని వర్గాలకు ఎంతో మేలు జరిగిందని వాటిని చూసేటట్టు చేస్తామని, గతం కంటే ఈసారి గెలుపు అంత ఈజీ కాదన్నారు.
ఏపీలో ఎలక్షన్స్ వేడి మొదలైంది. ఈ ఎన్నికల కోడ్ ఎప్పుడైతే వెలువడిందో అప్పటి నుంచి కూడా ఎటువైపు చూద్దాం, ఏ పార్టీని గెలిపిద్దాం అన్న కోణాల్లో ప్రజలు చర్చలు మొదలెట్టారు. మరి ఎలాంటి తరుణంలోనూ ప్రాంతాల వారీగా మనం వెళ్దాం. ముఖ్యంగా విశాఖలో ఉన్నటువంటి ప్రాంతాల్లోని సర్వే ద్వారా మనం తెలుసుకుందాం ఏ ఏ ప్రాంతాల్లోనూ ఏ పార్టీకి ఎంత మొగ్గుందో, ప్రజలు ఏ పార్టీ రావాలని, ఎవరిని సీఎంగా చూడాలనుకుంటున్నారో వారి మాటలోనే తెలుసుకుందాం రండి.
వై హనుమంతరావు అండి.
ఎలా ఉంది ఇక్కడ రాజకీయం మొత్తం?
రాజకీయం ఏమీ లేదండి, ఎవరికి దాని మీద సరైన అవగాహన లేదు. మొత్తం ఓట్లు నోట్లు అంతే.
తూర్పు నియోజకవర్గం గురించి మాట్లాడాలంటే ఈ సీటు కీలకం. ఇక్కడ పోటీ చేసిన వాళ్ళకి అంటే అదే తాడోపేడ అన్నట్టు తేలిపోద్ది. మరి ఆ గెలుపుగా అయితే ఈసారి ఇక్కడ ఎంపీగా ఉన్న అతను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి. వెలగపూడి గారు మరోసారి ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఈసారి ఎటువైపు ఉంటుందని ఒక అవకాశం ఎట్టిస్తారని ఆలోచన.
అది ఈసారి మాత్రం ఇదివరకు అయితే ఏకపక్షంగా ఉండేదండి, ఈసారి మాత్రం మంచి పోటీగా ఉంటుంది.
అవును,
ఎందుకంటే ఎంవివి గారు అందరికీ అందుబాటులోనే ఉంటున్నారు, వెలగపూడి గారు కూడా అంతకుముందు నుండి అందరికీ అందుబాటులోనే ఉండేవాళ్ళు. కాబట్టి కాస్త టగ్ ఆఫ్ వార్ అనేది ఉంటుంది. ప్లస్ దట్టు ఇటు తీసుకొచ్చి ఇటువైపు ఈ జాలరిపేట ఒకటి, ఈ పక్కన ఎన్ఆర్ జాలరిపేట ఇవి ఉన్నాయి చూడండి. ఇవి ఏంటంటే మెయిన్ కీలక ప్రాంతాలు అన్నమాట. ఇక్కడ ఓటింగ్ అనే ఓటింగ్ షేర్ ఎవరు ఎక్కువగా గ్యాదర్ చేయగలరో వాళ్ళకి విజయ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మెయిన్ పంతొమ్మిదో ఓటు చాలా చాలా ఇంపార్టెంట్. ఇద్దరూ చాలా ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు, ప్రయత్న అవుతున్నారు. కాకపోతే మరి ఇంకా ఆ టైంకి ఏ విధంగా మారతారు అనేది ఇది. కాకపోతే వెలగపూడి గారికి కాస్త పిచ్చింగ్ ఏంటంటే ఫ్రమ్ the beginning ఆయనకి ఏంటంటే కాస్త బాగా ఇదిగా ఇచ్చేసుకునేవాళ్ళు. ఎంవివి గారికి ఏంటంటే ఈ మధ్యకాలంలో ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించబడిన తర్వాత స్టార్టింగ్ రోడ్డు, ఈ రోడ్లు వేసారు కానీ ఆ స్టార్టింగ్ రోడ్డు బాగా ఆయన ఆ రోడ్డు ఒకటి బాగా ఇచ్చారు. గుడి బాగుపడింది, అమ్మవారి గుళ్ళు బాగుపడ్డాయి. ప్లస్ ఈ పాఠశాలలకి కాస్త మౌలిక వసతులు కల్పించి ఇచ్చేసి ఉన్నారు. సో ఇది వరకటి మీద అయితే ఈసారి మాత్రం కాస్త దేవాలయాలు వాటిని ఇచ్చేసుకోవటంతో పాటు బడి బళ్ళ మీద కూడా ఎంవివి గారు శ్రద్ధ చూ ఎంవివి గారు కూడా శ్రద్ధ చూపెట్టారు.
ఈ తూర్పు నియోజకవర్గం నాకు ఇష్టం, ఇక్కడ ప్రజలే నాకు ముఖ్యం అనేటట్టుగా ఆయన కొన్ని స్పీచ్లు మనం చూస్తున్నాం. మరి ఆయన నాకు ఈ ప్రజలే కావాలనుకుని ఆయన మాట్లాడడం, ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంటే ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఆదరిస్తారు?